హలో ఫ్రెండ్స్, నేను నిద్ర లేచేసరికి మా అమ్మ కేకలు అరుపులు నాకు వినిపిస్తున్నాయి. వెళ్ళే చూస్తే మా అమ్మ మా అన్నయ్యని అరుస్తూ ఉంది. మాకు ఇదంతా ఇప్పుడు మామూలు అయిపోయింది. మా నాన్న చనిపోయినప్పటి నుండి మా అమ్మ ఇలానే అరుస్తూ కేకలు వేస్తూ ఊరికే కోపంగా ఏడుస్తూ ఉండేది. మా నాన్న చనిపోకముందు కూడా ఇలానే ఉండేది. మా నాన్న మూడు రోజులు మృత్యువుతో పోరాడి చనిపోయారు. మా నాన్న చనిపోయాక తరువాత మా నాన్న బాడీని శ్మశానానికి తీసుకువెళుతుంటే మా అమ్మ అడ్డుపడి తీసుకువెళ్లనివ్వలేదు. ఆమెకు మా అన్నయ్య ఎంత చెప్పినా వినలేదు. మా నాన్న బాడీని ఇక్కడే సమాధి చేయాలని, లేకపోతే తను కూడా చనిపోతుందని అందరినీ బెదిరించింది. ఇక ఆమె కోరుకున్నట్లే మా ఇంటి వెనకాల మా నాన్నని సమాధి చేశారు. మా అమ్మ అలా ఎందుకు చేసిందో మాకు అర్థం కాలేదు. కాని తరువాత మా అమ్మ చెప్పింది, మీ నాన్న సమాధి శ్మశానంలోకి వెళితే అక్కడ విధ్వంసం జరిగేది. ఆమె మాటలు మాకు అర్థం కాలేదు. అప్పుడు నా వయస్సు పదకొండు సంవత్సరాలు. ఆ తర్వాత నాలుగు నెలల తర్వాత నేను ఒకరోజు సాయంత్రం ఆడుకుంటూ మా ఇంటి వెనకకు వెళ్లాను. అక్కడ జరిగింది చూసి నేను ఆశ్చర్యపోయాను. ఎందుకంటే అక్కడ మా అన్నయ్య మా నాన్న సమాధి పైన కూర్చుని ఉన్నాడు. తన చేతిలో ఒక ప్లేట్ కూడా ఉంది. తను ఆ ప్లేట్లో సమాధిలో నుండి తీసి ఏదో ఆ ప్లేట్లో వేస్తున్నాడు. చీకటిగా ఉండటం వల్ల నాకు సరిగ్గా కనిపించలేదు. ఇదంతా నేను మా అమ్మకి చెప్పాను. మా అమ్మ నా మాట వినగానే భయపడి అతన్ని ఆపు, లేకపోతే మనం ఇలా చేస్తే నాశనం అయిపోతాము అని అమ్మ ఏదేదో మాట్లాడుతుంది. నాకు మా అమ్మ మాటలు ఏమీ అర్థం కాలేదు. మా అన్నయ్య రాగానే తనని కోపంగా పెద్దగా అరుస్తూ, నువ్వు మీ నాన్న లాంటి పనులు చేస్తే వెంటనే మారిపో, నీకు తెలీదు ఇలాంటి పనులు చివరికి దేని దారితీస్తాయో. మా అమ్మ ఇలాంటి మాటలే పదే పదే చెప్తుంది. మా అన్నయ్య ముందు మా అమ్మకి నచ్చ చెప్పటానికి చూశాడు, అమ్మా నేను అలాంటి పనులు ఏమీ చేయడం లేదు అని. కాని మా అమ్మ వినకుండా అవే మాటలు పెద్దగా అరుస్తూ మాట్లాడుతుంది. మా అన్నయ్య ఇంకా మా అమ్మ మాటలు పట్టించుకోకుండా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అతను వెళ్ళేటప్పుడు తన చేతిలో ఏదో దాచిపెడుతూ వెళతాడు. నేను తన దగ్గర ఉంది ఏదో చూద్దామని అన్నయ్య అన్ నయ్య అంటూ తన వెనకే వెళ్లాను. తను అంతలోనే దాన్ని దాచిపెడతాడు. నేను మా అన్నయ్య గదిలో నుండి బయటకి వచ్చేశాను. తిరిగి వచ్చేసరికి మా అమ్మ ఏడుస్తూ అదే మాటలు మాట్లాడుతుంది. ఆమె ఏం మాట్లాడుతోందో నాకు అర్థం కాలేదు. మా అమ్మని అడిగితే నన్ను తిట్టింది మరియు నాతో నువ్వు పెద్దయ్యాక నీతో చెప్తాను, ఇప్పుడు నువ్వు చిన్నదానివి అని చెప్పింది. మరియు నాతో అంది, నువ్వు దేవుడిని ప్రార్థించు, మీ నాన్న విధ్వంసం నుండి మనల్ని కాపాడమని. అమ్మ మాటలు విని నాకు బాధగా అనిపించింది. నేను మా అమ్మని ఎందుకు ఇలా నాన్న గురించి మాట్లాడుతున్నా అని అడిగినప్పుడు ఆమె కోపంగా, మీ నాన్న ఏమీ క్షమాపణ అడిగి చనిపోలేదు, అతను నరకానికి వెళ్లాడు అని అనేది. ఆమె మాటలు రోజు వింటూ నా చెవులు మొద్దుబారిపోయాయి.
ఇంక నేను మా అమ్మ మాటలకి విసిగపోయి ఆపు నీ పనికిమాలిన మాటలు అని చెప్పి బాగా ఏడ్చేదాన్ని. మా అన్నయ్య రోజు రాత్రిపూట బయటకి వెళ్లేవాడు. నేను చాటుగా చూసేదాన్ని. అతను తిరిగి వచ్చేటప్పుడు తన చేతిలో ఏదో పొట్లం ఉండేది. అసలు అన్నయ్య నాన్న సమాధి పైన ఉండే మట్టితో ఏం చేస్తున్నాడు ఇంతవరకు అర్థం కాలేదు. మా అమ్మ మా అన్నయ్యని ఆపి నువ్వు ఏం చేస్తున్నావు, నువ్వు కూడా మీ నాన్నలాగా అవ్వాలనుకుంటున్నావా, ఆయన నరకానికి వెళ్ళి ఉంటాడు, నువ్వు కూడా ఎలాంటి పనులు చేసి నీకు కూడా అదే జరగాలి అనుకుంటున్నావా అని అనేది. మా అమ్మ మాటలు విని నేను ఆశ్చర్యపోయారు. మా అమ్మతో నేను అనేదాన్ని, అమ్మా కొంచెం ఆయన భయపడు, నాన్న గురించి అలా మాట్లాడుతుంటే నాకు చాలా బాధగా ఉంది. స్వర్గం నరకం అనేవి దేవుడి నిర్ణయం, మనుషుల చేతిలో ఉండదు అని నేను చెప్పేదాన్ని. కాని మా అమ్మ నా మాటలు అస్సలు పట్టించుకునేది కాదు. మా అమ్మ ఎంత ఆపినా మా అన్నయ్య కూడా లెక్క చేయకుండా మట్టి తెచ్చి తన గదిలో పెట్టేవాడు. మా అమ్మ మా అన్నయ్యకి నచ్చ చెప్పటానికి ప్రయత్నించేది, కాని అతను వినేవాడు కాదు. మా వదిన కూడా అలానే ఇదంతా చూస్తూ ఉండేది. నేను చాలా ఆశ్చర్యపోయాను. అసలు మా అన్నయ్య ఆ మట్టితో ఏం చేస్తున్నాడు అని నేను మా వదినని కూడా అడిగాను. తను కూడా నాకు తెలియదు అని ఒకే మాట చెప్పింది. నేను మా అన్నయ్య గదిని చెక్ చేయాలని అనుకున్నాను, కానీ నాకు ఆ గదిలో ఏం దొరకలేదు. ఒకరోజు మా అన్నయ్య తన పని నుండి వస్తూ రెండు పెద్ద పాత్రలు తెచ్చి మా వదినతో ఇలా చెప్పాడు, రేపటి నుండి నువ్వు వీటిలో భోజనం తయారు చేయి, నేను బయట అమ్మి వస్తాను అని చెప్పాడు. ఆ మాట విని నేను మా అమ్మ ఆశ్చర్యపోయాము. ఎందుకంటే మా అన్నయ్య ఉద్యోగం బానే ఉంది, మరి ఇప్పుడు భోజనం చేసి అమ్ముకోవాల్ సి అవసరం ఏమిటి? మా వదిన కూడా ఏం మాట్లాడలేదు. తను కూడా ఆ తరువాత రోజు అంత పెద్ద పాత్రల నిండా భోజనం తయారు చేసింది. మామూలుగా ఇంట్లో వంట చేయడానికే ముఖం ఒక రకంగా పెట్టుకునేది, కాని అంత పెద్ద పాత్రల్లో వంట చేస్తూ కూడా తన ముఖంలో ఏ మార్పు లేదు. తరువాత మా అన్నయ్య ఆ భోజనం బయటకి తీసుకెళ్లి అమ్మేవాడు. తను ఇంటికి తిరిగి వచ్చేసరికి మా అన్నయ్య జేబు నిండా డబ్బులు ఉండేవి. ఒకసారి ఒక వింత సంఘటన జరిగింది. మా వదిన వంట చేస్తూ ఉంది. అప్పుడు మా అన్నయ్య ఒక కవర్ తెచ్చి దానిలో ఉన్నది తీసి మూడు స్పూన్లు వేయమని చెప్పాడు. మా వదిన ఒక స్పూన్ తీసి వేయగానే ఆ కవర్ చేయి జారి కింద పడింది. అది కొంచెం మా వదిన చేయి మీద కూడా పడింది. వెంటనే మా వదిన తన చేయి మీద పడింది తినేసింది. అది ఒక పౌడర్లా ఉంది. వెంటనే మా అన్నయ్య కూడా దాన్ని తీసి కవర్లో వేశాడు. నేను మా అమ్మ ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయాం. మా అమ్మ అడిగింది, అసలు అది ఏం పౌడర్ మీరు అంత జాగ్రత్తగా వాడుతున్నారు? అప్పుడు మా అన్నయ్య చెప్పాడు, అమ్మా ఇది నాన్న సమాధి మట్టి మరియు తినే సోడా. ఇది భోజనంలో కలపడం వల్ల భోజనం చాలా రుచిగా ఉంటుంది. అలానే అందరికీ బాగా నచ్చి త్వరగా అమ్ముడైపోతుంది. చూసావా నాన్న సమాధి మట్టి ఎంత లక్కీనో నువ్వు ఓరకనే టెన్షన్ పడుతూ ఉంటావు. ఈ మాట వినగానే మా అమ్మ భయపడిపోయి పెద్దగా ఏడవడం మొదలుపెట్టి అంటుంది, మీ నాన్న ఒక పాపి అయితే అతని సమాధి మట్టితో నీకు మంచి ఎలా జరుగుతుంది? వెంటనే నీ మంచి నీ కుటుంబం మంచి కోసం ఈ పని వదిలే అని చెబుతుంది. నేను అక్కడ నుండి నా గదిలోకి వచ్చేస్తాను. అసలు ఇంట్లో ఏం జరుగుతుందో నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు మా ఇంట్లో రోజు ఇలానే జరుగుతుంది. మా అన్నయ్య రోజు మా నాన్న సమాధిలో మట్టి తెచ్చి దాంట్లో తినే సోడా కలిపి భోజనం అమ్మేవాడు. మా అమ్మ ఇదంతా చూసి మా అన్నయ్యని తిట్టేది, తనని హెచ్చరించేది. కాని మా అన్నయ్య మా అమ్మ మాటలు వినేవాడు కాదు. తను రోజూ అదే పనిచేసేవాడు. ఒకరోజు మా ఇంటికి పోలీసులు వచ్చారు. మేము వాళ్లని చూసి భయపడిపోయాం. కాని మా అమ్మకి కూడా వారిని ప్రశ్నించే ధైర్యం లేదు. మా అన్నయ్య మాత్రం వారు ఎందుకు వచ్చారో తెలిసినట్టు చాలా ధైర్యంగా ఉన్నాడు. పోలీసులు మా ఇల్లంతా వెతికి ఏం దొరకపోవడంతో వెళుతూ మా అన్నయ్యని దేని గురించో బెదిరించారు. అదే రోజు మా అన్నయ్య మా నాన్న సమాధి వైపు వెళ్లడం నేను చూశాను. నేను కూడా మా అన్నయ్య వెనక వెళ్లాను. నాకు అటు వెళ్లడానికి ఏం భయం అనిపించేది కాదు. నాకు అటువైపు ఎప్పుడు వెళ్లినా సురక్షితంగా అనిపించేది. మా నాన్న అక్కడే నిద్రపోతున్నట్లు అనిపించేది. మా నాన్నకి నేను అంటే చాలా ఇష్టం. మా అన్నయ్య అన్నా మా నాన్నకి చాలా ఇష్టం. మా అమ్మ మాత్రమే మా నాన్నతో గొడవ పడుతూ పాపి అని అంటూ ఉండేది. నేను మా అమ్మని అలా ఎందుకు తిడుతున్నావు అని అడిగితే మీ నాన్ననే అడుగు అనేది. పాపి అనే మాట మంచిది కాదు అని నాకు కూడా తెలుసు. నేను మా నాన్నని అడిగితే బాధపడతారు అని నేను అడగలేదు. తరువాత నేను మా అన్నయ్య దగ్గరకి వెళ్లి చూసి మా అన్నయ్యని పిలిచాను. మా అన్నయ్య వెనక్కి తిరిగిన వెంటనే నేను అతన్ని చూశాను. చీకట్లో నాకు అంతగా కనిపించలేదు. అతని మా అన్నయ్య కాదు. అతని కళ్ళు చాలా ఎర్రగా ఉన్నాయి. అది చూసిన వెంటనే నేను కళ్ళు తిరిగ పడిపోయాను. లేచి చూసేసరికి నేను మా ఇంట్లో నా గదిలో ఉన్నాను. మా అమ్మ ఏడుపు నాకు వినిపిస్తుంది. ఆమె అంటుంది, నువ్వు ఎలానో పోయావు, నా కూతుర్ని కూడా తీసుకెళ్దాం అనుకుంటున్నావా? నేను అలా జరగనివ్వనని నన్ను హత్తుకొని ఏడుస్తుంది. ఆ తరువాత మా అమ్మ నన్ను తన దగ్గరే ఉంచుకునేది. మా అన్నయ్య వదిన దగ్గరకు కూడా వెళ్ళనిచ్చేది కాదు. మా అమ్మ నాకు పెళ్లి చేయాలని కోరుకుంటుంది. నేను ఇక్కడి నుండి త్వరగా వెళ్ళిపోవాలని కోరుకుంటుంది. మా అమ్మ నాకోసం సంబంధాలు చూడటం మొదలు పెట్టింది. కాని నాకు అంత డబ్బు అందం లేకపోవడం వల్ల త్వరగా పెళ్లి కుదిరేది కాదు. ఈ విషయం గురించి మా అమ్మ బాధపడుతూ ఉండేది. కాని ఒకరోజు మా ఇంటికి మా వీధిలో ఉండే రోహన్ వాళ్ల అమ్మతో పాటు మా ఇంటికి సంబంధం మాట్లాడటానికి వచ్చాడు. మాకు చాలా ఆశ్చర్యం కలిగింది. ఎందుకంటే రోహన్ చాలా అందంగా ఉంటాడు, ఉద్యోగం కూడా చేస్తాడు, మరియు వాళ్లు మంచి డబ్బున్న వాళ్లే. అలాంటి సంబంధం నా కోసం రావడం నాకు చాలా సంతోషంగా అనిపించింది. వారు మా అమ్మతో మాట్లాడారు. నేను అందంగా లేకపోయినా నా పద్ధతి, నా బుద్ధి రోహన్కు నచ్చిందని వాళ్లు చెప్పారు. మా ఎంగేజ్మెంట్ కూడా అయిపోయింది. ఇప్పుడు మా పెళ్లికి మా అన్నయ్య మా అమ్మకి ఏర్పాట్లు చేస్తామని చెప్పాడు. కాని మా అమ్మ లేదు, మీరు నా కూతురు విషయంలో జోక్యం చేసుకోవద్దు.
మీ పాపిష్టి డబ్బు నాకు వద్దు, మీరు నా కూతురు నుండి దూరంగా ఉండండి అని చెప్పింది. మా అన్నయ్య తర్వాత తన పనిలో తాను బిజీ అయిపోయాడు. మా వదిన ఒకరోజు వంట చేస్తూ ఆ పౌడర్ తినేది. తను అది తింటూ చాలా టేస్టీగా ఉందని చెప్పేది. తనని చూసి నాకు కూడా ఆ పౌడర్ తినాలనిపించింది. మా అన్నయ్యని నేను ఆ పౌడర్ కొంచెం టెస్ట్ చేస్తాను అని చెప్పాను. మొదట్లో మా అన్నయ్య వద్దని చెప్పారు. తరువాత సరే అని కొంచెం నా చేతిపై వేశాడు. నేను అది తినబోయేసరికి మా అమ్మ వచ్చి గట్టిగా అరిచింది. తను కళ్ళు తిరిగ పడిపోయింది. నేను మా అమ్మ కోసం వెళుతుంటే కాలు జారి కింద పడ్డాను. నేను లేచేసరికి నా తలకు కట్టు కట్టి ఉంది. మా అమ్మ ఏడుస్తూ, ఈరోజైతే నేను నిన్ను కాపాడాను, కాని నువ్వు వాళ్ల దగ్గరికి వెళ్లి వాళ్ల పాపంలో పాలు పంచుకోకు అని చెప్పినా దగ్గర మాట తీసుకుంది. తరువాత రోజు మా ఇంటికి పోలీసులు వచ్చారు. ఈసారి వాళ్లు ఇల్లు అంతా వెతికినా వారికి ఏమీ దొరకలేదు. కాని వాళ్లు ఈసారి మా అన్నయ్యని వారితో తీసుకెళ్లారు. మా వదిన ఏడ్చి ఏడ్చి అలసిపోయింది. మా అమ్మ కూడా ఏడుస్తూ, మీ పాపం పండింది, మీకు ఎన్నిసార్లు చెప్పాను ఆ పాపి మట్టిని తాకొద్దని, కాని మీకు చెప్పింది అర్థం కాలేదు, ఇప్పుడు అనుభవించండి, కాని నాకు నా కూతురికి దూరంగా ఉండండి అని చెప్పింది. మా అమ్మ చాలా వణికిపోయింది. తన కాళ్ళు చేతులు వణుకుతున్నాయి. నేను ఆమెను గదిలోకి తీసుకెళ్లి పనుకోబెట్టి తన కాళ్లు నొక్కాను. తను నిద్రపోయింది. నేను మా అమ్మ గదిలో నుండి బయటకి వచ్చిన తర్వాత నాకు బాధగా అనిపించింది. నేను నా బాధను ఎవరితో అయినా పంచుకోవాలని అనిపించింది. అప్పుడే నాకు రోహన్ గుర్తుకు వచ్చాడు. నాకు ఈ ప్రపంచంలో రోహన్ తప్ప ఎవరూ తెలీదు. రోహన్ అప్పుడప్పుడు మా అమ్మకి ఫోన్ చేసి మాట్లాడేవాడు మరియు నాతో మాట్లాడటానికి ఫోన్ ఇవ్వమని చెప్పేవాడు. నేను ఫోన్ మాట్లాడటానికి నాకు భయం వేసేది. నేను అంతగా మాట్లాడేదాన్ని కాదు. నేను తనతో మాట్లాడదామా వద్దా అని ఆలోచిస్తూ ఉండగా ఇంట్లో నుండి పెద్దగా మా వదిన అరుపులు వినిపించాయి. లోపలికి వెళ్లి చూస్తే వదిన మా అమ్మ దగ్గర కూర్చొని ఏడుస్తూ ఉంది. నేను చాలా భయపడిపోయాను. నేను మా అమ్మ దగ్గరకి వెళ్లి తనని లేపడానికి ప్రయత్నించాను. అమ్మ ఒళ్ళు అంతా చల్లగా అయిపోయింది. మా అమ్మ నన్ను వదిలేసి వెళ్లిపోయింది. ఆ తరువాత రోజు మా అన్నయ్య ఇంటికి వచ్చాడు. నేను బాగా ఏడ్చాను. మా అమ్మ లేకపోతే ఇంట్లో ఎవరూ లేనట్టు ఉంది. నాకు ఏం అర్థం కాలేదు. నేను చాలా బాధపడ్డాను. ఒకరోజు నేను మా అమ్మ గదిలోకి వెళ్లి తన గదిని శుభ్రం చేశాను. అప్పుడు నాకు అక్కడ ఒక డైరీ కనిపించింది. డైరీలో మా అమ్మ ఏదో రాసింది. నేను మా అమ్మ చదువుకోలేదు అనుకున్నాను. కానీ నాకు ఈ డైరీ చదివిన తర్వాతే తెలిసింది మా అమ్మ పదవ తరగతి వరకు చదువుకుంది అని. నేను ఆ డైరీ తెరవగానే అందులో నాకు పదహారు సంవత్సరాల వయస్సులో సమీర్ అనే వ్యక్తితో నా పెళ్లి జరిగింది. కానీ అతను వేరే అమ్మాయిని ఇష్టపడుతున్నాడు. కాని వారి ఇంట్లో వారికి సమీర్ అంటే ఇష్టం లేదు. ఎందుకంటే సమీర్ పేదవాడు, ఆ అమ్మాయి డబ్బున్న పిల్ల. తర్వాత వాళ్లు ఆ అమ్మాయిని వేరే వారికి ఇచ్చి పెళ్లి చేశారు. సమీరా.
అమ్మాయిని మర్చిపోలేకపోయాడు. ఎలాగైనా ఆ అమ్మాయిని సొంతం చేసుకోవాలనుకున్నాడు. అందుకే తను చేతబడి సహాయం తీసుకున్నాడు. కాని ఏం లాభం లేదు. తను చాలా మంది బాబా యోగుల దగ్గరకి వెళ్లి చేతబడి చేయాలని నిర్ణయించుకున్నాడు. అతనికి నేను నచ్చ చెప్పడానికి చాలా ప్రయత్నించాను, కాని అతను నా మాట వినలేదు. చివరికి చేతబడి నేర్చుకున్నాడు. అతను ఎవరి మీద అయితే చేతబడి చేస్తాడో వారు చాలా బాధపడి చనిపోయేవారు. ఒకరోజు అతను చేతబడి చేస్తుంటే అది వికటించి చనిపోయాడు. అతని బాడీ శ్మశానంలోకి వెళితే అక్కడ ఉన్న వారికి అతని పాపం చుట్టుకుంటుంది అని నేను మా ఇంటి వెనకనే సమాధి చేశాను. అంతటితో ఆ డైరీ మూసివేశాను. నాకు అప్పుడు అర్థం అయ్యింది మా అమ్మ నాన్నని ఎందుకు అలా అంటుందో అని. మా అన్నయ్య కూడా ఈ పనే చేస్తున్నాడు అని నేను అనుకున్నాను. కాని ఆ తరువాత రోజు పోలీసులు వచ్చి మా అన్నయ్యను డ్రగ్స్ అమ్ముతున్నాడు అని మరియు తన భార్య కూడా తనకి సపోర్ట్ చేస్తుంది అని ఇద్దరినీ తీసుకెళ్లారు. తరువాత రోహన్ వాళ్ల అమ్మ వచ్చి నన్ను వాళ్ల ఇంటికి తీసుకెళ్లి చాలా సింపుల్గా మా పెళ్లి చేసింది. తరువాత నేను రోహన్తో చాలా సంతోషంగా ఉన్నాను. రోహన్ నన్ను బాగా చూసుకునేవాడు. నేను మా అన్నయ్య వదిన వాళ్లని కలవడం కూడా చేయలేదు. ఎందుకంటే మా అన్నయ్య దిగులు వల్లే మా అమ్మ చనిపోయింది. అతను అలాంటి పనులు చేయకపోతే మా అమ్మ బతికి ఉండేది. ఈ కథ మీకు నచ్చితే దయచేసి వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక కొత్త కథతో మళ్లీ కలుద్దాం. ధన్యవాదాలు.